ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుందని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఈ వీడియోలో రెండు అప్డేట్స్ ఉన్నాయండి. తెలంగాణ ప్రభుత్వం ముస్లిం సోదరులకు గుడ్ న్యూస్ చెప్పింది. రంజాన్ పండుగ నేపథ్యంలో వారికి ప్రభుత్వం రెండు రోజుల పాటు సెలవులు ప్రకటించింది. తెలంగాణ ప్రభుత్వ పనిదినాల ప్రకారం మార్చి ముప్పై ఒకటి ఈదుల్ ఫితర్, రంజాన్తో పాటు తర్వాతి రోజైన ఏప్రిల్ ఒకటిని కూడా సెలవు దినంగా ప్రకటించింది. ఇక మార్చి ఇరవై ఎనిమిదిన జమాతుల్ విదా షాహయే ఖాదర్ సందర్భంగా ఆప్షన్ హాలిడే అయితే ఇచ్చింది. ఆ రోజు మైనారిటీ విద్యా సంస్థలకు సెలవులు ఉండగా మిగతా యథావిధిగా పనిచేస్తాయి. అయితే గత ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పటి నుంచి బోనాలు పండుగ మరుసటి రోజు, క్రిస్మస్ మరుసటి రోజు, రంజాన్ మరుసటి రోజు కూడా సెలవులు ప్రకటించడం ఆనవాయితీగా వస్తుండగా ప్రస్తుతం ప్రభుత్వం కూడా ఆ విధానాన్ని కొనసాగిస్తుంది. ఇక ఏపీ ప్రభుత్వం మాత్రం మార్చి ముప్పై ఒకటిన ఒకరోజు మాత్రమే సెలవులు అయితే ప్రకటించింది. డిఏలకు సంబంధించి ఉద్యోగులకు బకాయిలు పడిన నాలుగు డిఏలు రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి అమలు చేయాల్సిన పీఆర్సీలు ఇవ్వలేదని ముఖ్యమంత్రి అనడం సరికాదని టీఎస్ యూటీఎఫ్ జిల్లా అధ్యక్షురాలు వైద్య శాంతికుమారి అయితే అన్నారు. జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినట్టు సమావేశంలో గురువారం మాట్లాడారు. డిఏ పీఆర్సీ అడిగితే నెల నెలా వేతనాలు ఇవ్వలేమని చెప్పేసి అనడం సమంజసం కాదన్నారు. ఉద్యోగులు గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, వారు దాచుకున్నటువంటి సొమ్ము తిరిగి చెల్లించాలని కోరుతున్నారని స్పష్టం చేశారు. అనంతరం జిల్లా ప్రధాన కార్యదర్శి భూషన్న మాట్లాడుతూ ప్రభుత్వం సగం మంది ఉద్యోగులకు పెన్షన్లు మాత్రమే ఒకటో తేదీన వేతనాలు చెల్లిస్తుందని అన్నారు. సో ఇక ఉద్యోగులు కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం బకాయిలు వెంటనే డిమాండ్ చేయడం జరిగిందనమాట. సో మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఐదు డిఏలు కనీసం ఒక డిఏ అని ఇవ్వాలని అయితే డిఏలకు సంబంధించి ఇక్కడ మనకు కీలకంగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేసే విధంగా అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. చూడాలి మరి బడ్జెట్ సమావేశాల్లో భాగంగా మరి ఏ రకంగా ముందుకెళ్తారు ఏందని.